జేవి అగ్రహారం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో అవంతి శ్రీనివాస్ కామెంట్స్ ఐదు సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమం అందించాం ఈ గ్రామంలో రెండు వేల ఓట్లు ఉన్నాయి అగ్రహారం గ్రామంలో పద్దెనిమిది కోట్లకు పైగా సంక్షేమానికి ఖర్చు చేశాం సుమారు రెండు కోట్లకు పైగా అభివృద్ధి కోసం ఖర్చు చేశాం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించాం నూతన మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుంది అదేవిధంగా లంచాలకు తావు లేకుండా సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి చెందింది ప్రజల వద్దకు సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చి గడప వద్దకే సంక్షేమాన్ని అభివృద్దిని అందించారు అగ్రహార గ్రామంలో నూట అరవై మందికి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది ఆ నూట అరవై మంది ఇళ్ల స్థలాల రేటు సుమారు రెండు కోట్ల పైన ఉంటుంది అలాగే నల్లబాబు గారు రాముకి ఆ పన్న రోజు ఫుల్ నరసింహరావు రాము ముఖ్యంగా మా అక్క చెల్లందరికీ కూడా పేరు పేరు హృదయపూర్ నమస్కారం మరి మీ విగ్రహాల గ్రామం గతంలో చాలాసార్లు రావడం జరిగింది గడప గడప కూడా రాడటం జరిగింది అలాగే ఇప్పుడే చెప్పారు మన నాయకులందరూ చెప్పారు సంక్షేమం గురించి అభివృద్ధి గురించి మన ఆత కార్పొరేషన్ డైరెక్టర్ గారు కూడా అడిగారు ఏమనంటే ఏదో కమ్యూనిటీ హాల్ కావాలని తప్పనిసరిగా చేద్దాం మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేసాం మళ్ళీ జగన్ గారికి ఓటు ఎందుకు వెళ్ళాలి అనేది ఒక నాలుగు విషయాలు చెప్పి మేము విరమిస్తాను ముందుగా మీ జీవి అగ్రహారంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి రెండు వేల ఓట్లు ఉన్నాయి కానీ మరమ్మ మీ అందరికీ కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది పద్దెనిమిది కోట్లు దానిలో రెండు కోట్లు ముప్పై లక్షలేమో డీబీటీ అలాగే ఉండడానికి లేదు ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలు అందరూ కూడా ఇస్తారని చెప్పారు ఇంకా ఆయన రాని వాళ్ళు ఉంటే రేపు మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ కులం చూడకుండా మతం చూడకుండా పార్టీ చూడకుండా అందరికి కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం జగన్ గారు గొప్పతారు మరి అంతేగానే తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా జగన్మోహన్ చెప్పి రగస్ట్రీలు చెప్పి మరి ఇవ్వటం అనేది జరిగేది కాదు ఇక్కడ అందరికీ ఇస్తారమ్మా అర్హత ఉంటాయి అర్హత ఉంటాయి అర్హత లేకపోతే మా పార్టీ వాళ్ళు ఇవ్వలేదు రెండోది ఇక్కడ రికమెండేషన్ ఉండవు సర్పంచ్ రికమెండేషన్ కార్పొరేట్ రికమెండేషన్ ఎన్నో రికమెండేషన్ ఉండవు అర్హత ఉంటే అందరికి వస్తాయి అర్హత లేకపోతే ఎవరికైనా రాదు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని అలా లంచాలు లంచాలు అవి ఉన్నాయమ్మా చెప్పండి లంచాలు లంచాలు ఉన్నాయా ఉంటే ఉందని చెప్పి అది లేవని చెప్పండి లేవు అలాగే ఇదివరకే మీకు జీవగ్రహారం పంచాయతీ పంచాయతీలో మీకు ఏదైనా పని ఉంటే మిగిలిన ఎండిఓ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్లో అది తీసుకోకుండా కౌంటర్స్ వెళ్ళాల్సి వచ్చాను ఇవాళ మీరు ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మీ అందరూ మీ ఊళ్ళో ఉంటే సచివాలయం మీ దగ్గర ఉంది వాలంటీర్స్ మీ దగ్గరగానే వస్తున్నారు అందరూ కూడా మీకు అనుకూలంగానే పని చేస్తారు వాలంటీర్ సచివాలయ వ్యవస్థ అవసరం లేదా సో ఉండాలంటే మళ్ళీ జగన్ గారు రావాలి జగన్ గారు వస్తేనే వాలంటీర్స్ వ్యవస్థ ఉంటుంది సచివాలయ వ్యవస్థ ఉంటుంది ఈ రికమెండేషన్ లేకుండా లంచాలు లేకుండా మీ అందరికీ కూడా ఇంట్లో కూర్చుంటే పథకాలు వస్తాయి పొరపాటున మళ్ళీ జగన్ రాకుండా చంద్రబాబు వస్తే నేను చెప్పాను రామకృష్ణ ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల దోపిడి జనబాబు కమిటీలు రికమెండేషన్లు మంచాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి ఇవాళ ఏంటంటే మీ గ్రామంలోనే చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే వెళ్ళాను ఎందుకు రమ్మంటదే జగన్ గారికి ఇష్టం లేక పథకాలు వచ్చినటువంటి వచ్చిన బాబు ఎవరు ఇచ్చారమ్మా అంటే వాళ్ళంటే ఇచ్చారు చెప్తుంది ఇంకో అమ్మ చెప్తుంది ఆ వచ్చిన బాబు బ్యాంకులో బండి తీసుకున్నాం బ్యాంకులు ఎవరు వేశారో లోన్ వేసాడా జగన్ గారిని బంట నడుస్తే బ్యాంకులో బండి ఇంకోటి అమ్మ ప్రభుత్వం ఇచ్చిన బాబు అని తెలియదు ప్రభుత్వం అందుకు ముందులో ప్రభుత్వం ఉంది జనవాడు ప్రభుత్వం జనగన్ ఇచ్చాడా భోజనం చేశాడా చేయలేదు సున్నా రెడ్డి ఇచ్చాడా ఇవ్వాలి ఎన్నిసార్లు ఇచ్చాడా ఒకటి పోలేదు మరి మీరు అధికారులు ఇచ్చా రాకృష్ణలో నూట యాభై మందికి ఎన్వెస్ట్రీ ఇచ్చాం మీడియా ఇంట్లో నిజమ ప్రయోజనం ఉంది అంటే యాభై గజాలంటే పదిహేను లక్షలు ఆ ఓటు మీరు చెప్పండి పదిహేను లక్షల రూపాయలు ఇంటిస్తానంటే వందంటే కోటి ఇచ్చామమ్మా మళ్ళీ మిగిలిన కూడా ఇస్తారమ్మా అర్వాత మమ్మల్ని ఎవరున్నా కూడా మీరు సచివాలయం అప్లై చేసుకోండి తప్పనిసరిగా ఇస్తుంది ప్రభుత్వం ముప్పై ఒక లక్షల మందికి ఇచ్చారు ఇళ్ళ పట్టారు వాళ్ళందరూ మాకు ఓట్లు వేసాల ముప్పై ఒక్క లక్షల మంది జగన్ గారు గొప్పతనం అది కులం చోట మతం చోట ప్రాంతం చోటు పార్టీ చూడటం అన్ని వర్గాల ప్రజలు సంతోషం ఉండాలని ఆలోచించే నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేద్దామని కోరుకున్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్ గారు ముఖ్యమంత్రి మళ్ళీ అయితే మనకు ఏమొస్తుందంటే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతీ వాలంటీర్స్ ఉంటారు సచివాలయం వ్యవస్థ ఉంటుంది వీటితో పాటు విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తానని చెప్పడానికి విశాఖపట్నం నుంచి పరిపాలన రాజధాని చేస్తే నేను బాగా వచ్చా ఆపెండి సార్ అని స్వామి ఎంత గురువుకి నగరం ప్రమాణ సేకరణ చేసిన వెంటనే జయవేగన భూమి రేట్లన్నీ కూడా ఐదు కోట్ల రూపాయలు భూమి పది కోట్లు అవుతుంది పది కోట్లు అవుతుందంటే చోట సంపద విశేషం ఏంటంటే భూములు ఎక్కువ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి అయితే మీ పక్క నుంచి జయవేగన పక్క నుంచి వెళ్తాం సిక్స్ మెంట్స్ బట్ గోగాపుర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది వస్తే విశాఖపట్నం పోర్టు నుంచి గోగాపురం ఎయిర్పోర్ట్ మే భూమి మయా జయగ్రహం నుంచి వెళ్తుంది కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి రేపు మే పదమూడో తారీఖు జరుగు ఎలక్షన్స్లో మీ అందరూ కూడా రెండు ఓట్లు ఇస్తారు మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన ఓట్లు రెండు కూడా ప్రయాణికు తర్మేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని అందరూ కూడా మరి చరిత్ర నడుస్తున్న చర్య చేస్తారు ఒకటి ఎంపీగా శ్రీమల్ బొత్స జాన్సీ గారు ఆవిడ కూడా ఇక్కడ బొత్స కొత్త గారు పెద్దమని మంచి ఉన్నత విద్యావంతరాలు అంటూ మరి నాకు అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు శ్రీభిలాస్ ఉన్నారు ముఖ్యంగా యాదవ కులంలో మా హనుమంది సూర్యాయ గారు ఇక్కడ చప్పలు కొట్టమని చెప్పా ఎమ్మెల్యే తరాల నెమ్మది పోషానికి ఇచ్చారు మార్కెట్ నుండి చైర్మన్ రెండు సంవత్సరాల నుంచి అక్రమం చిన్నబాబు కూడా వచ్చారు ఆయన కూడా చప్పలు కొట్టే అక్రమాబు అప్గించింది విశాఖ నగరం అంటే రాష్ట్రం అది కొంత నిజం కార్పొరేషన్లు పదహారు కార్పొరేషన్లు ఉంటే విశాఖ నగరానికి మేయర్ గా చేసినటువంటి వ్యాధి మేయర్ గా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే మరి కూడా చైర్మన్ ఇచ్చాను అఫ్ కోర్స్ అది పార్టీ విషయం ఇక్కడ ఈస్ట్ ఇక్కడ భూమి మీద టికెట్ ఇవ్వలేకపోతే అక్కడ టికెట్ ఇచ్చారు ఈస్ట్ అక్కడ ఓడిపోతే కూడా చైర్మన్ ఇచ్చారు ఇదే తెలుగుదేశం పార్టీలో బమ్మిన ఉమ్మగారు ఎప్పటి నుంచో ఉన్నారు మా చిన్నవాటి ఎప్పుడే చేసింది భవనాలు తోడు అప్పుడు అప్పటి నుంచి అలా ఉంది ఆవిడ కానీ వీళ్ళకి మన అక్రమ వాళ్ళకి ఇక్కడ రాగానే పార్టీలో జారంగానే మన ఏది ఈ పోస్ట్ ఇచ్చారు సమర్వకత పోస్ట్ భూమిలో భూమిలో వచ్చాన టికెట్ ఇచ్చానని లో ఇచ్చారు కలబోతున్నాం అది లో ఓడిపోతే కూడా చర్మను ఇచ్చారు అంటే ఒక మేయరు ఒక వడ చైర్మన్ మున్సి కృష్ణ చైర్మన్స్ ఎమ్మెల్యే అలాగే పల్లా విశాఖ జిల్లాలో నాలుగు పురుషు ఒకే సందర్భంలో ఇచ్చినటువంటి ఒకే ఒక కులం యాదవ కులం ఒకే పార్టీ మన భూమిలో కూడా ఇంతమంది నాయకులు ఉన్నా నగరాలు ఉన్నారు మరి మిగిలిన కులాలు కూడా మీరు అందరూ ఉన్నారు కానీ మన యాదవ రాజు సామ్రాజ్యం మరి ఎరుగా ఇచ్చాం మన ఎవరి సూర్య గారికి రెండు సంవత్సరాలు ఇచ్చి కూడా మరి పార్టీకి అలాగే పార్లమెంట్ సభ్యులు చెప్తున్నారు మరి మన ఏలూరులో కానుమ నాయసం టంది అన్న కుమార్ యాజల కానీ జరిగింది తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా వాడుకోని అంతే ఆమె విమర్శకి ఇచ్చారు ఆమె మరి ఈ రకంగా అన్ని రకాలుగా యాదవ కుల అభ్యున్నతికి యాదవ కులమే కాదు యాద కార్మికులే కాదు మరి గౌరవ కార్మికులు కావచ్చు సెట్ కావచ్చు అన్ని బీసీ కులాలకు కూడా యాభై ఆరు కులాలకి ఈ నగర కులాలకి